यह जनता के लिए न्याय पता है ना धरना प्रदर्शन का हम चीजों को चुनते मात्र श्री ये प्रजातंत्र की चीज है हम बात सीधे लोगों की नहीं है सिर्फ एक और सामाजिक में ना बुरा निर्माण के सामने आते ऐसा वरिष्ठ राष्ट्र हाम्रो निर्णय गर्नुभयो हामीले भन्दा ओके 80 रिपोर्ट पुलिसले हाम्रो यो विनिमय अनुरोध मैले भन्ने हुन्छ ओके 5 दिन सानो या अबस होला ल hari <com selection noise> నేను సతీష్ జిల్లా అటవీ శాఖ అధికారి తిరుపతి మా శ్రీకాళహస్తి ఫారెస్ట్ రేంజ్ సిబ్బంది నిన్న రాత్రి సుమారు పదిన్నర గంటలకి ముందస్తు సమాచారం మేరకు రెండు టీంలుగా వెళ్ళిపోయి పకడ్బందీగా గస్తీ నిర్వహించారు అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి మహీంద్ర జైలు వాహనాన్ని అలాగే అందులో ఉన్నటువంటి పదిహేడు గరచనం దొంగల్ని అలాగే ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది అతను గుమ్మడిపూడి ప్రాంతానికి చెందినవాడు తమిళనాడు ఇంకా దీంతో పాటు ఎస్కాట్ వెహికల్గా వచ్చినటువంటి ఇంకొక వెహికల్ అది వాళ్ళు ఎస్కేప్ అవ్వడం జరిగింది వాళ్ళ గురించి ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాం ఇప్పుడు ఈ ముద్దాయిని కోర్టులో ప్రవేశపెడతాం ఈ సీజ్ చేసినటువంటి ఈ అరచక బుగ్గల్ని సెంట్రల్ రెడ్ డిపోకి తరలిస్తాము అండ్ ఇవి ఎక్కడ జరిగాయి ఫెల్లింగ్ ఏంటి అనేది కూడా వీరి గురించి తదుపరి విచారంలో తేలుస్తాం అట్లాగే ఆ ప్రాంతంలో పుత్తూరు అలాగే మనకి ఇంకా నియర్బై సత్యవేడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ తర్వాత వాళ్ళ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారనేది కూడా తరుపతి విచారణలో విచారం చేపట్టి దీనికి సంబంధించిన వివరాలు అనేవి త్వరలో మేము ముందు మనకి ఇన్ఫర్మేషన్ ఒక రెండు రోజుల నుంచి దీని గురించి వీళ్ళు వచ్చారని చెప్పేసి మా రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఉంది లోకేష్ గారికి అలాగే వాళ్ళ టీం రామకృష్ణ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ ఇంకా మిగతా సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించి అది ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది ఏ ప్రాంతం వైపు వెళ్తుంది అది టూ సైడ్స్ పెట్టడం జరిగింది అది మనకి అవుట్స్కర్స్లో ఉన్నటువంటి నవరత్నాలు టెంపుల్ దగ్గర రాజీవ్ నగర్ దగ్గర అక్కడ దాన్ని తీస్ చేయడం జరిగింది ఈ యాక్చువల్ ప్రొడ్యూస్ అనేది మనకి కేవీపురం మండలంలో కాకరపల్లి ఫారెస్ట్ ఆ ప్రాంతంలో నుంచి వచ్చినట్టుగా మేము అనుమానిస్తున్నాము ఎక్కడ ఏంటి ఎక్కడ చేశారు ఫిల్లింగ్ అనేది కూడా మేము డిటెక్ట్ చేస్తాం వాల్యూ ఉంటుందండి ఒక టెన్ లాక్స్ వరకు పది లక్షల వేలు వాహనం కూడా ఐదు నుంచి పది లక్షల వాల్యూ ఉండొచ్చు వాహనాన్ని కూడా సీజ్ చేస్తాం నేను ఇది కాంట్రెస్ట్ చేసేసి తర్వాత ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది అంటే మనకి ఈ ప్రిన్ ఏరియాస్ అంటే ఫారెస్ట్ ఆనుకున్నటువంటి ప్రాంతాల్లో అంతా కూడా గస్తి నిర్వహిస్తున్నాము మన తలకోన బాక్రాపేట ఏరియాలో కూడా ఇట్లాంటి సమాచారం ఏముంది అక్కడ కూడా సిబ్బంది బాగా టీమ్స్ లాగా ఫామ్ అయిపోయి దీని మీద గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు అక్కడ కూడా మనకి ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వెహికల్ దొరికింది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము సో అరెస్ట్ చేసి అరెస్ట్ ఎవరైతే ఉంటారో ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేస్తాము అట్లాగే ఆ దొంగలు అన్నిటి కూడా రేపు ప్రవేశపెడతాం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత రేపు బాక్రాపేట్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది ఓవరాల్ ఫారెస్ట్ పర్సనల్ కానీ స్ట్రైక్ ఫోర్సెస్ కానీ చెక్పోస్టులలో కానీ మనం వాళ్ళకి చేసి చేస్తున్నాము ఇలా కాకుండా మనం త్వరలో ఇంకా ఎక్కువ మనం ఏఆర్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి ఫారెస్ట్లో కూడా కుంబింగ్ లాగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం అంటే కొంతమందిని ఒక నియర్లీ ఒక హండ్రెడ్ టు హండ్రెడ్ మెంబర్స్ని ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ లాగా చేసేస్తే ఒక త్రీ ఆర్ ఫోర్ టీమ్స్ని మొత్తం మన శేషాచలం ఫారెస్ట్లో లోపల ఎక్కడైనా జరుగుతున్నాయా అనేటువంటి అనుమానాస్పద ప్రాంతాలు ఇంటీరియర్ ఏరియాస్లో కూడా రెగ్యులర్గా వారానికి టూ టైమ్స్ మినిమం కుంబింగ్ చేయాలని చెప్పేసి ఆ ప్రతిపాదనలు కూడా పంపిస్తాను